నమస్తే, welcome to News Adda. Telangana రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ నాయకులు హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ముఖ్యంగా ప్రధానితో భేటీ కావాలని చెప్పేసి ఇక్కడికి సంబంధించిన ముఖ్య నేతలంతా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఢిల్లీలో ప్రధానమంత్రితోటే సమావేశం ఎందుకు అవుతున్నారు అనేది కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు హుటాహుటిన ప్రధానమంత్రి నుంచి పిలుపు రాగానే హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరి వెళ్ళారు. మరి అక్కడ ఏం జరగనుంది, మరి ఏం జరగబోతుంది, ఎలాంటి అంశాలు చర్చించబోతున్నారు అనేది కూడా సస్పెన్స్గా మారింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా ప్రధానమంత్రి మోదీ భేటీ కానున్నాడు అని వచ్చిన సమాచారంతో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు. కేవలం ఎంపీలు, ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా భేటీ కావడం వెనుక ఎలాంటి ఉద్దేశం ఉంటుంది అని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఇప్పటికే బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు, కొత్త అధ్యక్షుడు వస్తాడని చెప్పేసి ఒక ప్రచారం కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి చాలామంది ఆశావాహులు కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కావాలని చెప్పేసి కూడా ఆశావాహులు కూడా ఉన్న సంగతి. తనంటే తను అంటే చాలామంది నాయకులు తననే నియమిస్తారని చెప్పేసి కూడా బాహాటంగా ప్రకటించుకున్న సందర్భం ఉన్నది. ఇప్పటికిప్పుడు చూస్తే మాత్రం అటు ఎమ్మెల్యేలు, ఎంపీలలో కూడా కొంత ఇక్కడ గ్రూపులుగా విడిపోయినట్టుగా కూడా తెలుస్తున్నది. మరి వాటన్నింటినీ అంటే ఈ ఎమ్మెల్యేలను, ఎంపీలను సయోధ్య కుదిర్చేందుకే ప్రధానమంత్రి మోదీ పిలిచారా అనేది ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. మరి సయోధ్య కుదిర్చేందుకే అయితే మరి ఇవాళ ఢిల్లీలో, ప్రధానంగా ఢిల్లీలో ఎమ్మెల్యే గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మాత్రం ఖచ్చితంగా డిసెంబర్ నెలాఖరికల్లా తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కొత్త అధ్యక్షుడు రాబోతున్నాడని చెప్పేసి కూడా మీడియాతోటి వెల్లడించడం జరిగింది. కానీ ఎవరిని నియమిస్తారు అని చెప్పేసి కూడా ఇప్పటికైతే అతను స్పష్టం చేయలేదు. మరి ఎలాంటి ప్రధానమంత్రితోటి ప్రత్యేకంగా భేటీ కావడం వెనుక మతలబేంటి అనేది కూడా ఒక చర్చ తీవ్రంగా కొనసాగుతున్నది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అయితే కొంత సంచలనంగా మారింది అని చెప్పేసి చెప్పవచ్చు. ప్రధానంగా కొత్త రాష్ట్ర అధ్యక్షుని ఎంపిక ప్రధానమంత్రి డిసైడ్ చేసే పరిస్థితి ఉండబోదు. కేవలం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు లేకపోతే జాతీయ కార్యవర్గం కలిసి ఏర్పాటు చేసే అంటే అధ్యక్షుని నియమించే అవకాశం ఉంటుంది. కానీ ప్రధానమంత్రి మోదీ కేవలం ఈ 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, ఒకరిద్దరు రాజ్యసభ సభ్యులతోటి ఎందుకు సమావేశమవుతున్నారు అనేది కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. అంటే తెలంగాణ రాజకీయాల్లో మరో సంచలనం సృష్టించబోతున్నారా భారతీయ జనతా పార్టీ అనేది కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. ఇటు ఒకవైపు ఇక్కడ బీఆర్ఎస్ మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎక్కువ కాలం ఉండదు, రేవంత్ రెడ్డి పరిపాలన తొందరలోనే కూలిపోతుందని ఒక విష ప్రచారాన్ని, ఒక ప్రచారాన్ని అయితే చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ క్రమంలో మరి ప్రధానమంత్రి మోదీ కేవలం తనకు సంబంధించిన ప్రజాప్రతినిధులను మాత్రం పిలిపించుకొని అంటే మా ప్రత్యేక భేటీ అవ్వడం వెనుక మాత్రం ఎలాంటి విషయాలు ఉంటాయి, ఎలాంటి అంశాలు చర్చకు వస్తాయనేది కూడా ప్రధానంగా చర్చ అయితే కొనసాగుతున్నది. అయితే రాష్ట్ర అధ్యక్షుని ఎంపిక ఒకటైతే, మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన స్థితిగతుల పైన కూడా ఒక చర్చ అయితే కొనసాగే అవకాశం ఉంది. అంతేకాకుండా పార్టీ బలోపేతం ఏ విధంగా కొనసాగుతున్నది. అయితే ఇప్పటికిప్పుడు చూస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఇప్పటికే 3-4 గ్రూపులుగా విడిపోయారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో కేవలం ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకే ప్రధానమంత్రి మోదీ వీళ్ళను పిలిచారా అనేది కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. అయితే ప్రధానంగా మనం చూస్తే మాత్రం బీజేపీ రాష్ట్ర అధ్యక్ష స్థానానికి సంబంధించి మనం చూస్తే మాత్రం ఖచ్చితంగా డిసెంబర్ నెలాఖరులో కల్లా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వస్తాడని చెప్పేసి ఢిల్లీలో రాజాసింగ్ శాసనసభ్యుడు రాజాసింగ్ ప్రకటించడంతో ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. మరి ఎవరైతారు అని చెప్పేసి కూడా ఒక చర్చ. ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష రేసులో చూస్తే మాత్రం అటు ఈటల రాజేందర్, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ కావచ్చు, దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ రావు, సారీ మా మెదక్ ఎంపీ రఘునందన్ రావు, తర్వాత ధర్మపురి సంజయ్, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి సంజయ్, తర్వాత మహబూబ్నగర్ ఎంపీ డికే అరుణ, మాజీ ఎమ్మెల్సీ రామచందర్ రావు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు 6 నుంచి 8 మంది ఇక్కడ ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష రేసులో కొనసాగుతున్నారని చెప్పేసి చెప్పవచ్చు. అంతే డికే అరుణ ఇప్పటికే జాతీయ ఉపాధ్యక్షురాలుగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఈటల రాజేందర్ జాతీయ కార్యవర్గ సభ్యునిగా కొనసాగుతున్నారు. మరి ఎలాంటి సామాజిక అంటే తెలంగాణలో ఇప్పటికే ఒక బీసీ ఉద్యమం నడుస్తున్న క్రమంలో ఒక సామాజిక కులమానంగా తీసుకొని మాత్రం అధ్యక్షుని ఎంపిక చేస్తారనేది కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. మరి ఈటల రాజేందర్ను కనుక అధ్యక్షునిగా కొనసాగిస్తే మాత్రం అధ్యక్షునిగా నియమిస్తే ఒక బీసీకి సంబంధించిన సామాజిక వర్గానికి న్యాయం చేసినట్టు అవుతుందని చెప్పేసి కూడా ఒక ప్రచారం కొనసాగుతున్నది. అయితే రఘునందన్ రావును గనుక అధ్యక్షుని చేస్తే ఒక ప్రశ్నించే గొంతుకగా నిలుస్తాడని, లేకపోతే పార్టీకి సంబంధించి కొన్ని పార్టీ గళాన్ని వినిపిస్తాడని చెప్పేసి కూడా ఒక ప్రచారం కొనసాగుతున్నది. అంతేకాకుండా రామచంద్రరావు ఇప్పటికే గ్రేటర్ హైదరాబాదు అధ్యక్షునిగా కూడా పనిచేసిన పరిస్థితి ఉంది. సీనియర్ న్యాయవాది, మా ప్లస్ ఎమ్మెల్సీగా కూడా పనిచేసిన అనుభవం ఉంది. అతను కూడా రేసులో ఉన్నాడు. మరి ఎవరిని నియమిస్తారనేది కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. ఇప్పటికే కేంద్ర మంత్రిగా అంటే ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రివర్గంలో స్థానం దక్కించుకోవడంతో ఇక్కడ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఖచ్చితంగా వేరే వాళ్ళకు అప్పగిస్తారని చెప్పేసి కూడా ప్రచారం. నిన్నటికి నిన్న కూడా మళ్ళీ బండి సంజయ్నే తెరపైకి తీస్తారని చెప్పేసి కూడా ఒక ప్రచారం కొనసాగిన నేపథ్యం ఉంది. ఎందుకంటే గతంలో బండి సంజయ్ ఆధ్వర్యంలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి కొంత మెరుగుగా అంటే పార్టీని బలోపేతం చేసే దిశగా ముందుకు పార్టీని నడిపించాడని చెప్పేసి కూడా పార్టీ హైకమాండ్ కూడా గుర్తించిన నేపథ్యం ఉంది. మరి ఈ క్రమంలో మరి ఇంతమంది పోటీ పడుతున్నప్పుడు మరి ఎవరిని కొనసాగిస్తారు అనేది కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. అయితే బీజేపీ అధిష్టానం ఇప్పటికే ఒక నిర్ణయానికి ఒక అంటే కసరత్తును పూర్తి చేసి ఒక కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తున్నది. మరి ఇప్పటికే సస్పెన్స్ గా మారుతున్నది నేపథ్యం ఉంది. అయితే ఈ క్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు కాబోతున్నారు అని అంటే నేనంటే నేను అని అనుకునే పరిస్థితి. కానీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని నియమించేది బీజేపీ జాతీయ అధ్యక్షుడు కాబట్టి మరి ప్రధాని మోదీతోటి మరి ఎంపీలు ఎమ్మెల్యేలు ప్రత్యేకంగా భేటీ కావడం వెనుక మతలబేంటి అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. మరి రేపు తెలంగాణ రాజకీయాలలో మరి ఎలాంటి పెను సంచలన నిర్ణయాలు తీసుకోబోతున్నారనేది కూడా ఒక చర్చ కొనసాగుతున్నది. కాబట్టి ఈ రాష్ట్ర రాజకీయాలలో మాత్రం ఈ భేటీ వెనుక ఎలాంటి స్థితిగతులు ఉంటాయి, లేకపోతే వీళ్ళను సయోధ్య కుదిర్చి దిశానిర్దేశం చేసి పంపిస్తారా, లేకపోతే రాష్ట్ర అధ్యక్షుని ఎంపిక చేసి పంపిస్తారనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.